Good morning sir.
Good morning Raja.
కాలేజ్లో మా ప్రిన్సిపల్కి నేను Favourite student. ఆయనకు నేనంటే చాలా ఇష్టం. ఆయన ఏం చెప్తే అది గుడ్డిగా ఫాలో అయ్యేవాణ్ణి.
First rank Raju. రేపు ఈవినింగ్ ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ ఉంది కదా, దానికోసం మంచి సెలబ్రిటీని సెలెక్ట్ చేశా.
హో, ఎవరు సార్?
Classical dancer Kanyakumari. ఆ మేడం గారి ఫోన్ నంబరు ఒకసారి ఫోన్ చేసి రేపు ఈవినింగ్ ఫ్రీగా ఉన్నారేమో కనుక్కో.
సార్, కానీ ఫంక్షన్ పెడితే క్లాసులు మిస్ అయిపోతాయి కదా సార్.
ఏం మిస్ అవ్వు రాజా, నీ క్లాసుల తర్వాతే ఫంక్షన్ పెట్టుకుందాం, ఓకేనా?
ఓకే సార్, after seven P M no problem. Hello, classical dancer Kanyakumari గారా?
ఎస్, చెప్పండి.
మేడం, మీరు రేపు సెవెన్ పిఎం తర్వాత కొద్దిగా ఫ్రీ ఉంటే మిమ్మల్ని బుక్ చేసుకోవాలి.
What
me charges ఎంతో చెప్తే మేము అరేంజ్ చే అయ్యయ్యో, నా కోసం కాదు మేడం, మా ప్రిన్సిపల్ సార్ కోసం.
ఇడియట్, ఏం మాట్లాడుతున్నావురా?
అయ్యయ్యో
సార్కి మీరే కావాలి.
ఒరే స్టూపిడ్, ఎవడ్రా మీ ప్రిన్సిపాల్?
madam, excuse me madam, mister mister
ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఆ నేను ఎలా కనిపిస్తున్నాను? వాడేంటి అలా మాట్లాడుతున్నాడు? ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే మర్యాదగా ఉండదు. పెట్టేయ్ ఫోను.
ఏమిటి రాజా, మేడం గారిని బుక్ చేయమంటే నన్ను బుక్ చేస్తున్నావు?
అదేంటి సార్, మీరే కదా బుక్ చేయమన్నారు.
రాజా, క్యాబ్ను బుక్ చేసినట్టుగా మనుషుల్ని బుక్ చేయకూడదు రాజా, తప్పుగా అర్థం చేసుకుంటారు.
మరి అలాంటప్పుడు ఏం చేయాలి సార్?
ఎప్పుడైనా నువ్వు మాట్లాడేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ వచ్చినా, మాట్లాడటం చేతకాకపోయినా చూడు నాలాగా అది ఇది అని ఎలా మేనేజ్ చేస్తానో నువ్వు కూడా అలాగే మేనేజ్ చేయాలి. ఏంటి రాజా రాసుకుంటున్నావు?
మీరు చెప్పింది నోట్ చేసుకున్నాను సార్.
నా బంగారు రాజా, నాకు తెలుసు రాజా నీ గురించి, ఎవ్వరిలో లేంది నీ లోపల ఏదో ఉందని తెలుసు రాజా.
Thank you sir.
Dear students, good evening, welcome to all. ఈరోజు మనందరినీ ఒక అది చేయటానికి, అది అంటే ఎంటర్టైన్ చేయటానికి వచ్చిన క్లాసికల్ డాన్సర్ కన్యాకుమారి గారికి కూడా మా నమస్కారాలు. హైదరాబాదుకి చార్మినార్ ఎలాగో, ఆగ్రాకి తాజ్మహల్ ఎలాగో, మన కాలేజీకి ఫస్ట్ ర్యాంక్ రాజు అలాగా కంటిన్యూగా Raju last three years first rank తీసుకొచ్చి మన కాలేజీకి పెద్ద ఇది అదే పేరు తెచ్చాడు.
Thanks aunty.
ఇప్పుడు రాజు మీ అందరికీ ఒక మోటివేషన్ స్పీచ్ ఇవ్వబోతున్నాడు.
Good evening friends. ఎప్పుడూ ప్రిన్సిపల్ సార్ నన్ను పొగడ్డమే గాని ఆయన్ని పొగిడే అవకాశం నాకు దొరకలేదు. కానీ ఈరోజు నన్ను నేను ఎక్స్ప్రెస్ చేసుకునే ఛాన్స్ నాకు దొరికింది.
ఎడిసన్ బల్బ్ కనిపెట్టినట్టు, గ్రహం బెల్ ఫోన్ కనిపెట్టినట్టు మన ప్రిన్సిపల్ సార్ నన్ను కనిపెట్టారు.
సార్ మీరు సైంటిస్టా?
కాదు బ్లాక్ రాజా, డిస్కవరీ చేశారన్న మీనింగ్. యా,
ఈ సెటప్ ఎవరు?
ఏంటి సార్ అలా పొగిడేస్తున్నాడు?
ముందు ముందు చూడండి ఇంకా.
నాకు ఈరోజు ఈ అవార్డు రావడానికి, నేను ఈ స్టేజ్ మీద ఉండడానికి ముఖ్య కారణం నాలో ఉన్న నాలో ఉన్న నాలో ఉన్న
ఎప్పుడైనా నువ్వు మాట్లాడేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ వచ్చినా, మాట్లాడటం చేతకాకపోయినా చూడు నాలాగా అది ఇది అని ఎలా మేనేజ్ చేస్తానో నువ్వు కూడా అలాగే మేనేజ్ చేయాలి.
అది అది నాలో ఉందని నాకే తెలీదు. కానీ అది నాలో ఉందని గుర్తించింది మాత్రం మన ప్రిన్సిపల్ సారే.
ఏంట్రా అది?
గుర్తించడమే కాదు, నాలో ఉన్న అదిని పెంచి పోషించారు.
ఏంటి సార్ అది?
ఏది?
అదే
మన ప్రిన్సిపల్ సార్ అంటుంటారు, ఎవ్వరిలో లేనిది నీలో ఏదో ఉందని. కానీ నేను నమ్మను, అది అందరిలోనూ ఉంటుంది.
ఉంటది ఉంటది, ఎందుకుండదు?
ఏంటది?
అదే.
కానీ అది లోపల ఉంటుంది. దాన్ని దాచుకోకుండా బయటికి తీసి అందరికీ చూపించండి. ముఖ్యంగా మన ప్రిన్సిపల్ సార్కి చూపించండి.
అమ్మ
ఆయనకు చూపిస్తే గుర్తించడమే కాదు, మీకు కూడా ఇలాంటి అవార్డు ఇచ్చి ప్రోత్సహిస్తారు.
అమ్మ తోడుగా చెప్తున్నానండి, ఆ డైలాగ్తో నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఒకవేళ అది మీలో లేకపోతే కంగారు పడకండి. అది ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి దాన్ని పెంచుకోండి. ఊరికే పెంచుకుంటే సరిపోదు, దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్లో వాడాలి. అప్పుడే మనమేంటో ఈ ప్రపంచానికి తెలుస్తుంది కదా ప్రిన్సిపల్ సార్?
సింగిల్ మీనింగ్ కి డబుల్ మీనింగ్ కి తేడా తెలియదు. పెంచి పోషించాలి అన్నదే రాజు యొక్క ఒక ఆలోచన. అవునా రాజు?
అవును, నా అది మన సార్ నోట్లో నుంచి వచ్చింది.
నా కర్మరా బాబు, నాకు స్కూల్లో, నాకు కాలేజీలో, నాకు యూనివర్సిటీలో, చివరికి ఇంట్లో కూడా క్లీన్ you certificate ఉందిరా. ఫస్ట్ టైం నీ పుణ్యమాని డయాస్ మీద ఏకంగా ఏ సర్టిఫికెట్ ఇప్పించావు.
సార్, నా సర్టిఫికెట్లో కూడా ఏ ప్లస్ గ్రేడ్ ఉంటుంది సార్.
ఈ మహామేధావికి క్లాప్స్ కొట్టి కిందకి పంపించండి sir.
Thank you.
Good morning sir.
Good morning Subbarao. ఏమిటి ఇలా వచ్చావు?
Sir లీవ్ కావాలి సార్.
లిఫ్ట్ కావాలా? లీవా? ఎందుకు?
రేపు మా ఇంటి గృహప్రవేశం ఉంది సార్, మీరు తప్పకుండా రావాలి సార్.
గృహప్రవేశం అని విజిటింగ్ కార్డు ఇస్తావేంటయ్యా?
అది ఇన్విటేషన్ కార్డే సార్. కార్డు సైజు పెరిగితే ఖర్చు పెరుగుద్దని. ఏమేవ్, వచ్చిన వాళ్ళందరికీ టీ కాఫీ లాంటివి ఏం ఇవ్వకు, వాళ్ళు ఇంటి దగ్గర తాగొచ్చే ఉంటారు.
ఆ బాది కాదు.
<laughs> హలో సార్, వచ్చేసారా?
వచ్చానయ్యా.
ఒక్కరే వచ్చారనుకుంటాను.
అబ్బే, మా ఆవిడ కూడా వచ్చింది.
నమస్తే.
వంట మనిషి, పని మనిషి, తోటమాలి, డ్రైవరు, వాళ్ళ పిల్లలు అందరం వచ్చాం.
అందరూ వచ్చేసారా? ఒరేయ్, టైం అవుతుంది, అవును లోపల తీసురా.
ఇది ఆవా? ఏమయ్యా, ఎవరన్నా గృహప్రవేశానికి ఆవును తీసుకొస్తారు, నువ్వు నీ సైజులో దూడం తెప్పించావేంటయ్యా?
ఆవు అయితే హై బడ్జెట్ అవుతుందని ఏదో ఇలా లో బడ్జెట్లో.
నీలో చాలా ఉందయ్యా సుబ్బారావు.
ఏదో మీ అభిమానం సార్.
స్వార్థం.
ఏమేవ్, మా ఆవిడ సౌందర్య.
నమస్తే అండి.
నమస్కారం.
మీ అబ్బాయి రాజు రాలేదా?
వాడేదో
ఇలాంటి ఫంక్షన్స్ కి మేము వాడిని తీసుకురామండి, ఇంట్లో చదువుకుంటున్నాడు.
అందుకే వాడు 1st Rank రాజు. అన్ని సబ్జెక్టులో నూటికి తొంభై తొమ్మిది.
మరా ఒకటి
ఇదిగో ఆ ఒక్కటి ఎదవకొచ్చింది మా అబ్బాయి.
డాడ్, వెదవ కాదు, వెంకీ.
మంకీలో ఉన్నాడు.
Hi uncle, give me minute, I'll be back. Bye
bye.
రండి, ఇల్లు చూపిస్తాను.
Yo man, are you there?
రండి సార్. ఇది హాల్ సార్,
బాగుందయ్యా, ఇల్లు చాలా బాగా కట్టుకున్నాం.
ఇది కిచెన్ సార్, ఇది స్వీట్ సార్. తీసుకో.
ఇందులో స్వీట్ ఎక్కడుందయ్యా?
అదిగదిగో కనపడుతుంది చూడండి సార్.
హోమియోపతి గోళీల్లో ఉన్నాయి కదయ్యా.
ఎగ్జాక్ట్లీ సార్.
ఇదిగో అమ్మా, మళ్ళీ భోజనాలు ఉంటాయో ఉండవో. ఇదిగో త్వరగా తినేయండి, లాగిచ్చేయండి లాగిచ్చేయండి.
ఇవాళ కార్తీక పౌర్ణమి కదా సార్, అందరూ ఉపవాసం ఉంటారని అందుకే ఫంక్షన్ ఇవాళ ప్లాన్ చేశాను.
నీలో చాలా ఉందయ్యా సుబ్బారావు.
అంతా మీ అభిమానం సార్. ఇది మా వాడు రూమ్.
రండి వదినా.
అరే, మీ వార్డ్రూమ్లో పుస్తకాలు కూడా ఉన్నాయే.
వాడికి మార్కులు తక్కువ వస్తాయి కానీ పుస్తకాలు బాగానే చదువుతాడు.
మీ వాడికి చదువు తప్ప చాలా హ్యాబిట్స్ ఉన్నాయి.
ఏదో యూత్ కదా సార్.
కొత్త ఇల్లు, కొత్త ల్యాప్టాప్.
అంటే వాడి ప్రాజెక్ట్ వర్క్ కోసం సుల్తాన్ బజార్లో సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను సార్.
ఏం ప్రాజెక్ట్ చేస్తున్నాడు చూపి. ఛీ, ఆపు ఆపు ఆపు.
Hi Padu darling. ఇంట్లో ఒక్కనే ప్రాజెక్ట్ వర్క్ కొట్టి కొట్టి బోర్ కొట్టింది. ఎక్కడికన్నా బయటికి వెళ్ళి ప్రాక్టికల్స్ చేద్దామా ప్లీజ్ బంగారం?
రేయ్ రేయ్, నువ్వు కిందకి రా.
డాడ్ పిలుస్తున్నారు, I call you back. Dad, what happened? Any problem? నేను పైన చాలా బిజీగా ఉన్నాను. ఏంటి హ్యాండ్ స్టిక్ పట్టుకున్నారు, బూజు దులుపుతున్నారా?
దులుపుతాను రా నీ బూజు. ఆ సిగరెట్ ప్యాకెట్లేంట్రా, ఆ సీడీలేంట్రా, ఆ గ్రంథాలేంట్రా? అమ్మో అమ్మో, ఇదే ప్రాజెక్ట్ వర్క్ రా, చంపేస్తాను చేద్దావా
సుబ్బారావు సుబ్బారావు ఆపు, దా కూర్చో
వెళ్ళి ఆపండి.
అడ్డగాడిద.
కూర్చో. అయినా తప్పు వాడిది కదయ్యా, నీది.
నేను అలాంటివి ఎప్పుడు చూడలేదు సార్.
ఏచి, అది కాదయ్యా, వాడు వాలకం చూడవయ్యా. చింపాంజీల జుట్టు, ఆ చౌపోగు, చిరిగిపోయిన ప్యాంటు, ఒంటి నిండా టాటూలు, గొర్రెలలా గడ్డం, వెదవలకి ఎగ్జాంపుల్లా ఉన్నాడు వాడు. మా వాడిని చూడు, వాడి లైఫ్ స్టైల్, వాడి హెయిర్ స్టైల్, వాడి డ్రెస్ స్టైల్, జెంటిల్మెన్ జెంటిల్మెన్ అయ్యా, అలా పెంచాలి. ఎప్పటికైనా వాడు పెంపకం మార్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాకపోయినా కనీసం ఇలా క్లర్క్ అవుతాడు, లేకపోతే ఎందుకు పనికి రాకుండా పోతాడు.
Very well. Go straight, you will get three sixty degree circle. Take the circumference, you will get a diagonal road, bisect that and then you will get.
Okay. Hello hello, నేను తెలుగులో అడ్రస్ అడిగితే మ్యాథ్స్లో చెప్తున్నారేంటి?
Thank you so much.
Thanks. Hello Vishweshwar, మీరు విశ్వేశ్వరయ్య కాలేజా?
నాది అదే కాలేజ్.
మీరు సేమ్ కాలేజ్ అయినప్పుడు నా బైక్ మీద వచ్చి అడ్రస్ చూపించొచ్చు కదా.
అంటే మీరు అడ్రస్ మాత్రమే అడిగారు కదండి, మీ బైక్ మీద కూర్చోమని చెప్పలేదు కదా. నా క్లాస్కి లేట్ అయిపోతుంది, ప్రిన్సిపల్ పీరియడ్ ఉంది, మిస్ అవ్వకూడదు.
ఏ Nice campus. Hey mister peon.
Peon ఏంటండి, నా పేరు సన్నీ.
సన్నీ లియోన్ లాగా సన్నీ ప్యూన్. ఫన్నీ జోక్ కదా?
జోక్ బాగుందండి.
Thanks. ఇంతకీ కాలేజ్ బాగుందా? ప్లేస్మెంట్స్ అవుతుందా?
ఖచ్చితంగా అవుతుంది. నేను కూడా ఈ కాలేజీలోనే చదివాను, ప్లేస్మెంట్ అయిందిగా. యా.
ఏంటి మేడం గోడకు సున్నం వేసినట్టు అలా పూసేస్తున్నావు? రా డిన్నర్కి వెళ్దాం.
నేను ఈ రేంజ్లో మేనేజ్ చేస్తున్నాను కాబట్టి వాడు ఇంకా నన్ను మెయింటైన్ చేస్తున్నాడు. సారీ, నేను వాడితో డిన్నర్కి బయటకు వెళ్తున్నా.
దీన్ని చూడు ఎంత సీరియస్గా చదువుకుంటుందో.
హ, ఎవరు అదా? నువ్వే చూడు.
మహేష్.
మహేష్ నా బాయ్ ఫ్రెండ్.
పొద్దుటి నుంచి చాటింగే చాటింగ్.
ఎంతసేపు చాటింగ్ చేస్తావే? వాట్సాప్లో డిన్నర్ దొరుకుతుందా?
డిన్నర్ రాదు కానీ డిన్నర్ ఇప్పించేవాడు వస్తాడు.
అందరూ బిజీగానే ఉన్నారన్నమాట.
బాయ్ పద్దు. ఏ, నీకెవరు బాయ్ ఫ్రెండ్ లేరా?
దాంట్లో ఏముంది కొత్తగా? అందంగా ఉంటే సైడ్ కొడతారు, స్మైల్ ఇస్తే చాలు వెంటనే వచ్చి ప్రపోజ్ చేస్తారు. ఒప్పుకుంటే ప్రేమ్ దాస్, లేకుంటే దేవ్ దాస్. నాకేమో నా బాయ్ ఫ్రెండ్ గురించి చాలా డ్రీమ్స్ ఉన్నాయి.
ఏంటో అవి?
ఆ పోకిరిలో మహేష్ బాబులా స్మార్ట్ గా ఉండాలి, ఆర్యాలో అల్లు అర్జున్లా స్టైలిష్ గా ఉండాలి, అబద్ధం చెప్పకూడదు, వేరే అమ్మాయికి సైడ్ కొట్టకూడదు.
అబ్బో.
He shouldn't follow me, I should follow him. అన్ని చోట్లకి నేనే తెప్పించాలి. He shouldn't propose me, నేనే తనకి ప్రపోజ్ చేయాలి.
హలో, అయితే ఇది నిజంగా డ్రీమే, లైట్ తీసుకో.
ఆ?